హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు అయితే ఒక మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. దీంట్లో ఏది తీసుకున్నా కూడా కాస్ట్ వచ్చేసరికి అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. Pick any saree only five hundred rupees అనమాట. సో చూడండి, చూసి తీసుకోండి. మీకు ఏదైనా నచ్చితేనైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి అనమాట. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాము. కలెక్షన్స్ కూడా బాగున్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే ట్విల్లింగ్ టిష్యూ అండి. ట్విల్లింగ్ టిష్యూలో మనకి వర్క్లో వర్క్ కాన్సెప్ట్లో ఉన్నాయి అయితే చూపిస్తున్నా. ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంది. ట్విల్లింగ్ టిష్యూ, సో క్లాత్ అనేది కూడా మనకి ఇలా వస్తుంది. మరి అంత స్టిఫ్గా అయితే ఏం లేదు, నార్మల్గానే ఉంది. కిందంతా వర్క్ అయితే వచ్చేస్తుంది, పైన అంతా కూడా ఇలా స్టోన్స్ అయితే వస్తుంది. గ్రే కలర్ అండి. నేను ఫస్ట్ ఓపెన్ చేసేది గ్రే కలర్ అనమాట. ఇది వచ్చేసరికి అయితే పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా ఇలా వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్కి ఇలా వర్క్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్కి అయితే ఏం వర్క్ లేదు, జస్ట్ బ్యాక్ సైడ్కి మాత్రమే వర్క్ అనేది అయితే ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వచ్చేస్తుంది. సో అంతా కూడా రన్నింగ్ పళ్ళువే ఆల్మోస్ట్. ఇక్కడ మనకి స్టోన్స్ అనేది నీస్ వరకే వస్తుంది, ఓకేనా? నీస్ వరకే వస్తుంది. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. సో దీంట్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది గ్రే కలర్. ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే గ్రే కలర్. సో దీంట్లో కలర్స్ వచ్చేసరికి క్రీమ్ కలర్, ఇది లెమన్ ఎల్లో లాగా ఉందండి కలర్ వచ్చేసరికి. ఇది పీచ్ కలర్. సో టోటల్గా త్రీ కలర్స్ అయితే ఉంది. ఏ శారీ తీసుకున్నా కూడా only four ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only four ninety nine rupees అండి, ఓకేనా? ఆల్మోస్ట్ ఈ వీడియోలో అన్నీ కూడా ఫోర్ నైంటీ నైన్ రూపీస్పై. ఏ శారీ తీసుకున్నా కూడా four ninety nine rupees. So two saris తీసుకుంటానైతే free షిప్పింగ్లో అయితే ఇచ్చేద్దాం. ఈ వీడియోకి అయితే టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తాం ఈ వీడియో వరకే. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఖాదీ కాటన్లో గ్రీన్ కలర్ అండి. ఇది కూడా ఇప్పుడు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. గ్రీన్ కలర్ అనమాట. సిక్స్ మీటర్స్ వరకు అయితే ఉంది. సో దీనికి మనము లాస్ట్ వీడియోస్లో రెడీమేడ్ బ్లౌజ్ అట్లా చూపించాం కదా, సో అలా బ్లౌజ్ ప్యారప్ చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. నేను ఒక్కసారి చూపిస్తా ఎలా ఉంటుంది అనేది. సో బ్లౌజ్ ఇలా ప్యారప్ చేసుకుంటే కూడా బాగుంటుంది అనమాట. ఇదో ఇలా ఈ బ్లౌజ్ దీనికి నిజంగా పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. ఇలా కావాలి అనుకుంటానైతే ఈ వీడియో ఆ వీడియో కూడా చూసి తీసుకోండి. ఇలా వస్తుంది విత్ టాజిల్స్తో పాటు వస్తుంది అనమాట. దీంట్లో కూడా టూ కలర్స్ అయితే ఉన్నాయి, grey colour and blue colour. Grey కలర్కి కూడా ఏదైనా సెట్ అయ్యే బ్లౌజ్ ఉంటే మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను.
సో రెడీమేడ్ బ్లౌజెస్లో అయితే లేదు అండి. సో రెడీమేడ్ బ్లౌజ్లో అయితే లేదు, రెడీ టు వేర్ కాబట్టి లేదు. సో చూడండి, ఇది అనమాట. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీసే. ఒకటి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, ఒకటి five hundred rupees. So pick any saree five హండ్రెడ్లో కాటన్ శారీస్ కూడా అయితే ప్రొవైడ్ చేసేస్తున్నాను అనమాట. సో చూడండి, మంచిగా ఇలా వచ్చేస్తుందండి. శారీ వచ్చేసరికి అయితే ప్యూర్ కాటన్లో శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. పికాక్స్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ప్రింట్ వచ్చేసరికి ఇలా వస్తుంది. సో శారీ బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇదో ఇక్కడ లోపట ఉంటుంది అనమాట. ఇట్లా బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. అండ్ శారీ లుక్ వచ్చేసరికి అయితే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందండి శారీ లుక్ వచ్చేసరికి. ఇవి కూడా ఇప్పుడు మనం ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి ఆరెంజ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇది look, final look. So next వచ్చేసరికి అయితే ఇదో ఇలా వస్తుంది, రామా గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. అన్నిటికీ కూడా బ్లౌజెస్ అయితే లోపట ఇలా ఉంటాయండి, ఇలా లోపట అయితే ఉంటుందన్నమాట ప్రతి ఒక్క దానికి కూడా. లేని దానికి నేను లేదు అని చెప్తాను. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదో ఇలా కాంట్రాస్ట్ లేకుండా వస్తుందండి, సింగిల్ కలరే. లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది కొంచెం. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇందాక మనం స్టార్టింగ్లో చూసిన మోడలే ఇది. బ్లూ కలర్కి మంచి పింక్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. సో ఒక్కటైతే వితౌట్ బ్లౌజ్లో వస్తుంది, కొంచెం డిస్టర్బెన్స్ అయితే వస్తుంది, ప్లీజ్ ఏం అనుకోవద్దు. ఇదో దీనికైతే బ్లౌజ్ అయితే రాలేదు, లైట్ బ్లూ కలర్ అనమాట. లైట్ బ్లూ కలర్కి డార్క్ బ్లూ కాంబినేషన్తో ఇలా వస్తుంది. దీనికైతే బ్లౌజ్ రాలేదండి. సో ఇది ఒక్కటి మాత్రం ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తాను. మిగిలినవి ఏవైనా సరే four ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కాటన్ శారీస్ ప్యూర్ కాటన్లో వస్తుంది. So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ అయితే కామెంట్ చేయండి. ఎలా ఇంకా వీడియోస్ కోసం ఇంకా ఏం వీడియోస్ కావాలో కూడా కామెంట్ అయితే చేయండి. ఓకేనా, బాయ్.